స్వామి గారు కత్తుల నరసింహస్వామి. మ్యారేజ్ అయిన తర్వాత కత్తులు పోయాయి, నరసింహ అవతారము పోయింది. ఆయనలో కత్తులు చూడలేదు, నరసింహ అవతారము చూడలేదు. ఈ రెండు మిస్ అయ్యాయి. మేడం గారు మీరు పాపం ఆయన్ని చాలా సాత్వికమైనటువంటి స్వామి గారిని చేశారు. పక్కన మేడం అప్పుడప్పుడు కోడలతో మాట్లాడుతుంది, నువ్వు కూడా కత్తులు పీకేయమ్మా మా కొడుకు దగ్గర నుంచి అని చెప్తున్నట్టున్నారు. స్వామిగారు నాకు ఫస్ట్ ఎక్కడ పరిచయం అంటే మా ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఆయన వచ్చి నన్ను ఇట్లా 2015 ఆ టైంలో కొంచెం అంత ముందు కూడా పరిచయమే కానీ కొంచెం ఇలా కూర్చొని మాట్లాడుతూనే ఇలా ఇలా అంటున్నాను అనుకుంటాను. శివాజీ నీకు షుగర్ ఏమన్నా వచ్చిందా? అప్పుడు దాకా నాకు షుగర్ లేదే అలా అనుకున్న తర్వాత ఏంటి షుగర్ లక్షణాలన్నీ చెప్పాడు. అన్నీ 100% నాకు అనిపించాయి. నేను టెస్ట్ చేసుకుంటే అది 110 ఉంది. రే రే అని అలర్ట్ అయిపోయాం. సో స్వామి గారి దగ్గర నుంచి అందరూ కూడా హెల్త్ టిప్స్ బాగానే ఫాలో అవుతున్నారు. మన ఆనంద్ ఇంకా బాగా ఫాలో అవుతున్నారు. ఈ మధ్య బాగా తగ్గారు. టకటకా స్టేజ్ ఎక్కి మేమందరం అన్న ఇది అడ్డం పెట్టుకున్నాం పొట్ట కనపడకుండా. ఆనంద్ ఇక్కడి నుంచే మాట్లాడాడు. యూజువల్గా ఈ పోడియం ఇది ఎందుకు పెడతారంటే మేము అక్కడ ఇది లేకపోతే మేము పొట్టను వెనక్కి లాక్కొని మాట్లాడాల్సి ఉంటుంది. సో అది కనపడకుండా ఇది కొంచెం ప్రొటెక్షన్ లాగా పెడతారు. సో స్వామి గారు ఇచ్చినటువంటి మేము అనేక హెల్త్ ఇష్యూస్ని ఆ తర్వాత నేను చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. మరి గవర్నమెంట్ ఏమనుకుందో ఏమో కానీ ఈ డైరెక్టర్ పోస్టులప్పుడు ఇంటర్వ్యూలు అవి పెట్టింది, కరాటే పోటీలు పెడితే స్వామి గారు డెఫినెట్గా బ్లాక్ బెల్ట్ తోటి కొట్టేసి ఉండేవారు. మాస్టర్ ప్లాన్ సిఈగా ఆయన చాలా ప్రాజెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఆఫీస్లో ఉన్నట్టు ఉండేది కాదు, కానీ ఆయన ఎఫెక్ట్స్ అన్నీ కూడా పేపర్ మీద ఫ్లోట్ అవుతూ ఉండేవి. ఈ మధ్యకాలంలో ఆయన లెటర్స్ నాలుగైదు చూశాను నేను. చాలా డ్రాఫ్టింగ్ చక్కగా టు the point ఉంటుంది, ఎక్స్ట్రాస్ ఏం రాయకుండా చాలా చక్కగా వివరిస్తారు. ఇంకా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను నేను. మీరు నా పక్కన కూర్చున్నప్పుడు 1983 బ్యాచ్ అన్నారు కదా, 1983 ఎంసెట్ బ్యాచ్ అంటే అది స్పెషల్ బ్యాచ్. ఎందుకంటే ఆర్ఈసి వరంగల్ వాళ్ళు పేపర్ సెట్ చేశారు. ఫిజిక్స్ చాలా టఫ్ వచ్చింది, హైయెస్ట్ మార్క్స్ 1850కి.
Right? So దీంతో స్వామి గారు చాలా గట్టి అని తెలుస్తుంది. అలా ఆనంద్ కూడా 83 బ్యాచే కదా, భిక్షపతి గారు కూడా 83 బ్యాచ్. సో 83 బ్యాచ్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలని స్వామి గారు మెసేజ్ పంపించారు నా ద్వారా. లాస్ట్కి ఈ రోజున మీరు ఇప్పటిదాకా అన్నారు కదా, దాస్ గారు ఫైట్ చేయాలి ఫైట్ చేయాలి అని అన్నారు కదా, ఏం ఫైట్ చేయక్కర్లా. సిఎండి గారు ఇవాళ ముషారఫ్ గారు ఈ పోస్టింగ్లు ఎవరికి ఇద్దాం శివాజీ అనే మాటల్లో నేను అది ఇది చెప్తుంటే, ఇది కాదయా నువ్వు డైరెక్టర్ ఇచ్చారు, ఒక్కరిని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయి. ఈ రోజున ఒక్కళ్ళని హ్యాపీగా ఉంచను, నాకు అర్థం కాల. మాస్టర్ ప్లాన్లో ఎస్సీస్ ఎవరు ఉన్నారు, సీనియరు ఆయనకి ఇచ్చేసాయి. సో 1 మంత్లో రిటైర్డ్ అవుతున్నారు, he will be happy for 1 month కదా, సో మేక్ హిమ్ అన్న. So management is so kind. కామ్గా వచ్చి కూర్చోండి, మాట్లాడండి, అక్రాస్ the table అన్నీ సొల్యూషన్ అయిపోతున్నాయి. 1104 వేణు గారు బాగా నవ్వుతున్నారు, ఆనందంగా ఉన్నాడు, ఎందుకంటే ఆయన ప్రాబ్లమ్స్ అన్నీ నిన్న మొన్న చాలా సొల్యూషన్స్ వచ్చాయి. So good. Retirement అనేది అత్యంత సహజమైనటువంటి చర్య, దీనికి మనం బాధపడేది లేదు, ఏమీ లేదు.